నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, వాస్తు నిపుణులు js shastri గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, ఈ ఆషాఢ మాసంలో gupta navaratrulu అంటే varahi navaratrulu అని కూడా అంటారు. ఈ ఆషాఢంలో పాటిస్తూ ఉంటారు కదా. సో రహస్యంగా gupta navaratrulu చేస్తూ ఉంటారు. ఈ రహస్యంగా చేసుకోవడం వల్ల ఫలితం కలుగుతుంది అని అంటారు. అది ఎంతవరకు నిజం గురుగారు? అసలు gupta navaratrulu అనేది ఎలా పాటించాలి, అసలు ఎలా చేసుకోవాలి?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. ముఖ్యంగా రాబోయేటువంటి ఆషాఢ మాసం varahi navaratrulu, gupta navaratrulu అంటే రహస్యంగా చెప్పాల్సినటువంటి నవరాత్రులు ఇవి. ఎవరైనా చేసుకున్నట్లయితే 10 మంది ఓ మేం చేసుకుంటున్నాము, మేం చేసుకుంటున్నామంటే మేం చేస్తున్నామని చెప్పుకుంటూ ఉంటారు. చేస్తున్న విషయం బయట చెప్పకుండా ఉంటే చాలు.
అంటే చెప్పకుండా ఎలా చేసుకోవాలి గురుగారు?
చెప్పకుండా అంటే ఇప్పుడు ఇదే ఉంది, మీరు ఇంట్లో ఒక వస్తువు కొంటారు, ఇంపార్టెంట్ వస్తువు ఏదైనామో చెప్తారు 10 మందికి, పక్కన ఉన్న వాళ్ళకి. ఇంపార్టెంట్ లేని వస్తువులు చెబుతారా?
లేదు,
ఇప్పుడు బంగారం కొంటారు మీరు, చెబుతారా బంగారం కొనుక్కున్నామని?
చెప్పం.
ఎవరో ఒకళ్ళో ఇద్దరో మీకు బాగా కావాల్సిన వాళ్ళైతే పలానా బంగారం కొన్నామని అంటారు. అది అత్యవసరమైతే చెబుతారు. లేదా బంగారం కొన్నామని పలానా 5 లక్షలు పెట్టాము కొన్నామనగా అమ్మో ఇలా 5 లక్షలు ఉన్నాయా బంగారం కొన్నారా అనుకుంటారు. ఇక్కడ కూడా ఏంటంటే రహస్యంగా ఉంచుకోవాలి.
అంటే రహస్యంగా చేస్తేనే ఫలితాలు దొరుకుతాయా గురుగారు?
అంతే కదమ్మా, మంత్రశక్తి అనేది రహస్యంగా ఉంటేనే ఆ శక్తి అనేది ఇమిడీకృతమై వస్తుంది. చేస్తున్నామనేటువంటి భావన మన మనస్సులో ఉండాలి తప్ప వ్యక్తీకరించిన అవసరం లేదు ఎక్కడా కూడా. వ్యక్తీకరించడం వల్ల ఏం కలుగుతుంది అని అంటే అది అత్యవసరమైతే వ్యక్తీకరించక్కడ అంటే వాడు ఒకటికి పదింతలుగా మిమ్మల్ని ఊరికే ఫోర్స్ చేసి, ఇప్పుడు కొంతమంది బయట భోజనం చేస్తూ ఉంటారు. చేసినప్పుడు ఈ నవరాత్రులు చేసేవాళ్ళు కొంత బయట భోజనం చేయకూడదు, నియమం అది.
అవును.
మరి అటువంటి వాళ్ళు బయట నియమం కదని నేను భోజనం చేయకూడదు అనే ఉండేటువంటి వారు నియమంగా ఎవరైతే ఉంటారో అసలు వెళ్ళలేకూడదు బయటికి. వెళ్ళారు అనుకోండి, భోజనం చేయకుండా రావాలా, ఇప్పుడే వస్తా అని చెప్పి వచ్చేయాలా, ఇంకా వేరే మాట మాట కాదు. అయినా మీరు బలవంతం చేశారు వాళ్ళు, ఏ విషయమైనా చెప్పండి అని అంటే, అయ్యా మేము నవరాత్రులు చేస్తున్నాము, నామం ఉచ్చారణకు నవరాత్రులు చేసుకుంటున్నాను, తినను అని చెప్పాలి. ఎందుకంటే రహస్యంగా ఉంచటం వల్ల అమ్మవారి శక్తి అమోఘంగా ఉంటుంది. ఈ అమ్మవారికి అనేక రకాలు మార్గాలు ఉన్నాయి శక్తిని పొందడానికి. అమ్మవారు దున్నపోతు మీద కూర్చొని స్వప్న వరాహిగా, మళ్ళీ లఘు వారాహిగా, తర్వాత మహావారాహిగా, కార్యసిద్ధి వారాహిగా, ఇలా రకరకాల వారాహి మంత్రాలు ఉన్నాయి మనకి. తర్వాత కిరాత వారాహి, ధూమ్ర వారాహి, ఇలా రకరకాలైనటువంటి స్వరూపాలతో అమ్మవారు వారాహిదేవి. వారాహిదేవి ఏంటంటే భూమిని మంచి ఆహారతుల్యం చేయడానికి, దుష్టశక్తుల బారి నుంచి కాపాడటానికి, అట్లానే ఏదైనా ఒక వ్యాధులు పడితే ఆ వ్యాధుల నుంచి బయటపడటానికి, తర్వాత మళ్ళీ అమ్మవారు వారాహి యొక్క అమ్మవారి స్వరూపం ఏంటంటే జ్ఞానాన్ని పెంపొందించి కాలానికి కొంత అనుగుణంగా మారటానికి, ఇవన్నీ కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం వల్ల కలుగుతాయి వారాహి నవరాత్రులు చేయటం వల్ల. ఈ వారాహి నవరాత్రులలో ఏదో 9 రోజుల పాటు నియమనిష్టలుగా సాయంకాలం సమయం అంటే రాత్రి సమయం 8 తర్వాత మనకు రాత్రి పడే టైంలో ఈ యొక్క వారాహి నవరాత్రులు చేసుకోవాలి. అంటే రాత్రి 8అనో 9అనో అయితే రాత్రి 12 1 గంటకు ఆ సమయంలో చేయాలి. ఎందుకంటే అమ్మవారు సంచరించే సమయం, ఆ సంచరించే సమయంలో చేసినట్లయితే ఫలితం అమోఘంగా ఉంటుంది. ఎవరికైనా మంత్రోపదేశం ఉంటే కనుక తదేకంగా జపం చేసుకోవటం వల్ల కూడా మంచి ఫలితాలు ఉంటాయి. అట్లానే వారాహి యొక్క నవరాత్రులు జరిగేటప్పుడు లలిత సహస్రనామ స్తోత్ర పాఠం చేసుకోవటం, అలానే అమ్మవారికి బెల్లం పానకము, తర్వాత పులగము నైవేద్యంగా పెట్టడము, తర్వాత దానిమ్మ పండు నైవేద్యంగా పెట్టడము నవరాత్రులలో చేయటం వల్ల ఫలితాలు బాగా ఉంటాయి.
నవరాత్రుల రోజు
తర్వాత గుమ్మడికాయ దీపారాధన చేయటము, ఇవన్నీ కూడా వారాహి నవరాత్రులు చాలా విశేషంగా కందదీపం కానీ ఇవన్నీ నవరాత్రుల్లో చేయొచ్చు. ఎవరి శక్త్యానుసారంగా వాళ్ళు
అంటే ఇవన్నీ కూడా రెమెడీలు ఇంట్లో పాటిస్తే సరిపోతుందంటారా?
చేయొచ్చమ్మా. ఇవన్నీ కూడా చేయాలి, కానీ రాత్రి సమయంలో చేయాలి. ఉదయం అంతా కూడా ఉపవాసం ఉండాలి, రాత్రి సమయంలో చేసుకోవాలి.
రాత్రి అంటే ఏ సమయంలో?
రాత్రి మనకు సూర్యాస్తమయం తర్వాత 2-3 జాములు అయిన తర్వాత చేసుకుంటే కనుక మంచి ఫలితం ఉంటుంది.
7 గంటలకల్లా.
అవునమ్మా, అలా చేసుకోవడం వల్ల శీఘ్రంగా ఫలితాలు ఉంటాయి, అమ్మవారి అనుగ్రహం కూడా కలుగుతుంది. రాత్రి కాలంలో చేయడం వల్ల మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి అనే గడియలు కొన్ని ఉంటాయి. ఆ గడియలో చేసుకున్నట్లయితే అమ్మవారి అనుగ్రహం కూడా కలుగుతుంది. అందుకని varahi navaratrulu gupta navaratrulu అంటారు. అమ్మవారు ముఖ్యంగా శక్తి స్వరూపిణిలో దండనాయకి దేవి అని చెప్పచ్చు. ఈ దండనాయకి అంటే అమ్మవారి యొక్క మంత్రిని దేవత రాజశ్యామల అయితే దండనాయకి వారాహిదేవి. ఈ వారాహిదేవి వరాహస్వరూపంగా ఉంటుంది. ఇటువంటి వారాహిని మనం ఆరాధన చేస్తే కనుక మనకు జరగబోయేటువంటి వర్తమాన విషయాలు కూడా త్వరగా కలుస్తాయని చెప్పి తెలుస్తుంది. ఇటువంటి మహత్తరమైనటువంటి వారాహి నవరాత్రులు అందరూ కూడా అమ్మవారి అనుగ్రహాన్ని పొందడానికి ఉపవాసం పాటించి చేసినట్టయితే మంచి ఫలితాలు ఉంటాయి.
తప్పకుండా గురుగారు, వారాహి నవరాత్రుల రోజు అసలు ఎలాంటి రెమెడీలు పాటించాలి అని ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
నమస్కారం.
చూసారు కదా, మా గురువు గారు చెప్పినట్టు వారాహి నవరాత్రుల రోజు ఈ రెమెడీలు పాటించి మీ జీవితం బంగారుమయం చేసుకోండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురువు గారిని కలవాలి, మరిన్ని డీటెయిల్స్ తెలుసుకోవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.